నమస్తే, VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల PDS గోధుమలను ఉపయోగించి ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా పిండి గిన్నె నడుపుతూ అక్రమంగా గోధుమ పిండి తయారు చేసి అమ్ముతున్న అక్రమార్కులను పట్టుకున్నారు ఎస్ఓటి మేడ్చల్ టీం పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటి మేడ్చల్ బృందం ఈ రోజు 6వ తేదీ 3వ నెల 2024 పేట్ బషీర్బాద్ పరిధిలో సుభాష్ నగర్ డికేఎస్ 4 మిల్ పై దాడి చేసి 3200 కిలోల PDS గోధుమలను, గోధుమ పిండిని స్వాధీనం చేసుకున్నారు. యూపీకి చెందిన సయ్యద్ 2012లో హైదరాబాద్ కు వచ్చి స్థిరపడి స్క్రాప్ వ్యాపారం ప్రారంభించాడు. 6 నెలల క్రితం అదే గ్రామానికి చెందిన అతని స్నేహితుడు దబీష్ హైదరాబాద్ కు వచ్చి జీడిమెట్ల సుభాష్ నగర్ లో డికేఎస్ ఫ్లోర్ మిల్ పేరిట గోధుమ పిండి తయారీని ప్రారంభించారు. వారు చట్టవిరుద్ధంగా మధ్యప్రదేశ్ చెందిన సివిల్ సప్లైస్ గోధుమలను అక్రమంగా రవాణా చేసుకుని గోధుమ పిండిని తయారు చేసి కృష్ణ మరియు మందిర్ అనే బ్రాండ్లపై విక్రయిస్తూ అక్రమ వ్యాపారం చేస్తున్నారు. ఈ కేసును పేట్ బషీరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
अंदर से।